ఏమో సార్ మాకు కనబడదు, ఏమో సార్ మేము చూడలేదు, మాకు ఇటువంటివన్నీ కనబడవు సార్ అంటూ సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. జర్నలిస్ట్ సాయి గారు మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. జర్నలిస్ట్ సాయి గారు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిపై మరియు ఈనాడుపై ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి ఆయన ఏం మాట్లాడారు ఒక్కసారి చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
పృథ్వీరాజ్ది ఫ్రంట్ పేజీ బ్యానర్లు వచ్చినాయి, అలాగే కామబాబు అంటే బాబుది బ్యానర్లు వచ్చినాయి, అవంతి శ్రీనివాస్ది వచ్చినాయి, ఈనాడు జ్యోతి అరడజన్ మీడియాలో డిబేట్లు నడిచినాయి, కామాంధులు అదే అన్నటువంటిది. ఇవాళ అరవ శ్రీనివాస్ది అమ్మాయి వీడియోతో సహా రిలీజ్ చేసింది. ఈనాడులో ఫ్రంట్ పేజీలు ఎక్కడైనా కనబడిందా?
ఏమో సార్, నాకు కనబడదు.
బ్యాక్ పేజీలు ఎక్కడైనా కనబడిందా? ఇది చూడండి, రైల్వే కోడూరు ఎమ్మెల్యేపై వచ్చిన ఆరోపణలపై సమగ్ర విచారణ, ఇదంతా దుష్ప్రచారం అంటూ ఆయన చెప్పాడు. ఇది రాసుకొచ్చి అంటే వార్తలు వీళ్ళు నీచ పత్రిక, నీచాతి నీచ పత్రిక అనడానికి సాక్ష్యం. ఆంధ్రజ్యోతి సేమ్ ఎక్కడ ఫ్రంట్ పేజీ కనబడిందా?
ఏమో సార్, నాకు కనబడదు.
బ్యాక్ పేజీలో ఇది చూడండి, వివాదంలో ఎమ్మెల్యే శ్రీధర్, ఇది వివాదంలో శ్రీధర్ అంతే. అదే వాళ్ళైతే కామాంధులు, కామం ఇంత విచ్చలవిడిగా తయారైపోతున్నారు, విధ్వంసం రాష్ట్రం, ఇట్లాంటివన్నీ రాస్తారు. అంటే మన జర్నలిజం ఏ స్థాయికి దిగజారింది. అక్కడ ఆ కేసుల్లో వాళ్ళెవరు బయటకు వచ్చి కూడా చెప్పింది లేదు. అత్యుత్సాహం కొద్దీ ఆ మాటల్ని ఏది వెనక నుండి వాటేసుకుంటే దగ్గర నుంచి ఇట్లాంటి. అదే ఇప్పుడు వచ్చేటప్పటికి వివాదంలో కానీ అమ్మాయి ఓపెన్ గా వచ్చింది, కంప్లైంట్ ఇచ్చింది, మీడియాకి వీడియోస్ రిలీజ్ చేసి, అయినా సరే డౌన్ ప్లే.
ఏమో సార్, నాకు కనబడదు.
అంటే మనకు కావాల్సిన వాళ్ళు అయితే కనుక ఎంత పెద్ద తప్పు చేసినా సరే సమర్థించుకోవద్దు. అంటే మనకు వ్యతిరేకులు అయితే కనుక ఎంత చిన్నదైనా హైలైట్ చేయాలి. వీళ్ళ బుద్ధి అంతే, ఆ నీచ బుద్ధి, నీచాతి నీచ బుద్ధి పోదు. అర్రజన్ మీడియా కూడా సైలెంట్.
ఏమో సాయి గారు మాకు కనపడదు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఈనాడులో జగన్మోహన్ రెడ్డి గురించి, వైసీపీ పార్టీలో నాయకుల గురించే రాస్తారు సార్. వాళ్ళు తప్పు చేస్తే విధ్వంసం అంటారు, లేకపోతే కామాంధులు అంటారు, రాక్షసులు అంటారు, నరహంతకులు అంటారు. ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఫ్రంట్ పేజీలో వార్తలు రాస్తారు సార్. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు తప్పు చేస్తే అస్సలు వాళ్ళ పేపర్లో ఎక్కడ కూడా వార్తే ఉండదు. రాసినా కానీ ఏదో ఒక మూల చిన్న చిన్న అక్షరాలతో, చాలా అందంగా చిన్న చిన్న అక్షరాలతో ఏదో ఒక మూల రాస్తారు, అది జనాలకు కనపడదు. కానీ వైసీపీ నాయకులు మాత్రం తప్పు చేస్తే తాటిగా ఎంత అక్షరాలతో ఫ్రంట్ పేజీలో పైనే విధ్వంసం చేశారు అంటారు, లేకపోతే కామాంధులు అంటారు, రాక్షసులు అంటారు, ఇష్టం వచ్చినట్లు రాస్తారు. ఇదే జర్నలిజం. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు తెలిసిన జర్నలిజం ఇదే.
ఈనాడు పత్రికకు తెలిసిన జర్నలిజం ఇదే, ఈనాడు మీడియాకు తెలిసిన జర్నలిజం ఇదే. రామోజీరావు గారు ఇదే నేర్పించారు ఈనాడు కూడా. ఎందుకంటే తమకు కావాల్సిన వాళ్ళకైతే ఒకలాగా, తమకు గిట్టని వాళ్ళైతే ఒకలాగా వార్తలు రాయడం, ప్రచారాలు చేయటం, అభూత కల్పనలు, ఉదయం నుండి రాత్రి వరకు కూడా కంటిన్యూగా విష ప్రచారం చేయటం మాకు అలవాటు. Janasena party railway Koduru MLA Arava Sridhar రాచలీలల గురించి ఆ అమ్మాయే బయట వచ్చింది, వీడియోలు కూడా చూపించింది. కానీ ఈనాడు ఆంధ్రజ్యోతిల్లో ఎక్కడ కూడా వాళ్ళ గురించి ఫ్రంట్ పేజీలో రాసిందే లేదు. వాళ్ళకు కావాల్సిన వ్యక్తులు కదా వాళ్ళు. అదే వైసీపీ వాళ్ళైతే ఈ పాటికైతే తెగ ప్రచారం చేసేసి ఉంటారు. ఇదేనా జర్నలిజం? ఇదేనా విలువలంటే? ఇదేనా మానవత్వం అంటే? మళ్ళీ జర్నలిజం ముసుగులో ప్రభుత్వాన్ని భుజాలు పెట్టుకుని నడుపుతూ చంద్రబాబు నాయుడిని భుజాలకెత్తుకుని మోస్తూ మళ్ళీ సమాజం గురించి మాట్లాడతారు, విలువల గురించి మాట్లాడతారు, విశ్వసనీయత గురించి మాట్లాడతారు, అబద్ధపు రాతలు రాస్తారు, తిరుమల లడ్డూపై విష ప్రచారం చేస్తారు. ఇవన్నీ చేస్తూ కూడా మేమే జర్నలిజం, మాది మీడియా అని చెప్పుకుని బతుకుతున్నారు. జర్నలిస్టు సాయి గారు మాట్లాడిన మాటలతో నేనైతే ఏకీభవిస్తున్నాను. మరి ప్రజలు మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.